Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈరోజు ఉదయం షాప్కి వచ్చేసరికి కస్టమర్ వచ్చారనమాట. సో వాళ్ళకి కంప్యూటర్ డిజైన్స్ కావాలి అని చెప్పేసి అన్నారు. అది కూడా డిఫరెంట్గా, అంటే ఎలా చెప్పాలి, ఒక డిజైన్లోది నెక్, ఇంకొక డిజైన్లోది హ్యాండ్ అనుకోండి, ఆ విధంగా కావాలి అని చెప్పేసి అయితే అడిగారనమాట. వీళ్ళు వచ్చేసి మన వీడియోస్ని చూస్తూ ఉంటారంట. సో యాక్చువల్గా వాళ్ళు వేరే డిజైన్స్ చూపించారు. ఆ మోడల్లో నేను చూపిస్తే అవి వాళ్ళకి పెద్దగా నచ్చలేదన్నమాట. నేను చూపించిన దాంట్లో ఒకటి డిజైన్ నెక్ నచ్చింది, ఇంకొకటి వచ్చేసి హ్యాండ్ నచ్చింది. సో అవి రెండు కలిపి వేయండి అక్క అని చెప్పేసి అయితే అన్నారు. ఇంకోటి ఏంటంటే కొన్ని శారీస్ ఎలా వస్తాయంటే శారీ వచ్చేసి ఒక కలర్ ఉంటుంది, బ్లౌజు కొంగు వచ్చేసి ఒక కలర్ ఉంటుంది కదా. సో అప్పుడు మనకి కలర్ కాంబినేషన్ అయితే బాగానే కనిపిస్తుంది, ఎందుకంటే డిఫరెంట్ ఉంటుంది కాబట్టి. కానీ కొన్ని శారీస్కి ఎలా వస్తాయంటే సెల్ఫ్ వస్తాయి. సో అలా సెల్ఫ్స్ వచ్చినప్పుడు మనం ఏ కలర్ తీసుకోవాలనో అర్థం కాదు. ఇంకొకటి ఏంటంటే కొంతమంది శారీలో బ్లౌజే వేయాలి మాకు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అప్పుడు ఫ్లవర్స్ అలా వస్తే కూడా డిజైన్ అన్నది పర్ఫెక్ట్గా రాదు. ఇలా కొంచెం డిఫరెంట్గా ఉంది అంటే బాగా వస్తుందండి.
కరెంట్ ఈరోజు పొద్దున్న నుంచి ఉంది, ఇప్పుడు వచ్చింది. రెండు మిషన్స్ ఖాళీగానే ఉన్నాయి. ఇంకా 3 బ్లౌజెస్ అయితే వర్క్ చేసేది ఉంది. ఒకటి వచ్చేసి ప్రజెంట్ ఇది చిన్న బేబీది అనమాట. ఇది వచ్చేసి 5 మంత్స్ బేబీది ఇది ఉంది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఒక 2 బ్లౌజెస్ ఉన్నాయి. ఒకదానికేమో వాళ్ళు కస్టమర్ ఏం చేశారంటే ఒకటి హ్యాండ్ ఒకటి నెక్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. వాళ్ళకు హ్యాండ్కు ఉండే డిజైన్కి వచ్చేసి పాట్ నెక్ ఉంది, అది నచ్చలేదు. సో మాకు రౌండ్ నెక్లో కావాలని చెప్పేసి అది సెలెక్ట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది మార్కింగ్ వేసుకొని ఇప్పుడే కరెంట్ వచ్చింది. ఈరోజు తొందరగా వచ్చింది, ఎందుకో తెలియదు. మామూలుగా అయితే కనుక ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి 2 వరకు రాదనుకున్నాను నేను కరెంట్, కానీ ఈరోజు తొందరగా వచ్చింది. 11:30 12కంతా వచ్చేసింది అనమాట. ఇంకా ఇంటి దగ్గర వంట అయితే చేయలే, జస్ట్ పూజ అయితే చేసుకొని వచ్చిన. పొద్దున వచ్చేసి టిఫిన్ పులుసన్నం కలిపింటి, తిన్నారు పిల్లలు. ఇంకా వాళ్ళని ఇప్పుడు ఇక్కడికి పిలిపించి నేను ఇంటికి వెళ్ళి వంట అయితే చేయాలి. సో మిషన్లో బ్లౌజ్ స్టార్ట్ చేసి వెళ్దాము అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇందాక వచ్చిన కస్టమర్ వచ్చేసి డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకున్నారు వర్క్. అది అయిపోయిన తర్వాత చూపిస్తాను. సో ఇప్పుడైతే ఇది ప్రజెంట్ మార్కింగ్ అయితే వేసుకుందాం.
మనము బ్లౌజెస్కి వేసే మార్కింగ్ వేరేలా ఉంటుంది, అలాగే చిన్నపిల్లల బ్లౌజెస్కి వేసే మార్కింగ్ వేరేలా ఉంటుందండి. అంటే ఫోల్డింగ్ అన్నది వేరే ఉంటుంది అనమాట. మనం నార్మల్గా అయితే కనుక పెద్దవాళ్ళ బ్లౌజ్కి అయితే ఊరికే జస్ట్ ఒక ఫోల్డ్ వేసేస్తాము, కానీ ఇది 4 లైన్స్ వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి ఫ్రంట్ బ్యాక్ తెలుస్తుంది. అలాగే కింద హ్యాండ్స్ ఎంత లెంత్ వస్తుంది, అలాగే వాళ్ళ హ్యాండ్స్ ఎంత లెంత్ చెప్పారు, దాన్ని బట్టి మనం మార్కింగ్ అన్నది వేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ ఏంట్రా అంటే ఒక 4 ఇంచెస్ 5 ఇంచెస్ వరకు బ్లౌజు మెరూన్ కలరే వచ్చిందనమాట. క్లాత్ నేను ఎక్కడ సరిపోతుందో లేదో అని చెప్పేసి అయితే అనుకున్నా, బట్ చిన్న పాపది కాబట్టి సరిపోయింది. ఇది వచ్చేసి 5 ఏళ్ళ అమ్మాయిది, చాలా బాగుంది డిజైన్ అయితే. దీనికి వేసిన తర్వాత చూపిస్తాను.
హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళది బుగ్గల చేతులు ఉండేటటువంటి మెజర్మెంట్ ఇచ్చారు కాబట్టి అది వేయటానికి రాదు. సో నేనేమని చెప్పానంటే ఒక 3 ఇంచెస్ వరకు అయితే పెట్టి వేస్తానులేండి, మీరు ఎంత స్టిచ్చింగ్ కావాలంటే అంత చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నాను. సరే అని చెప్పేసి అన్నారు. దీనికి వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది. చాలా వరకు నా దగ్గర వర్క్ చేయించుకుంటే ఓన్లీ ఫ్రంట్ మాత్రమే వేపించుకుంటారనమాట. ఎందుకంటే పట్టు ఉంటుంది కదా, ఆ పట్టును కింద బార్డర్ లాగా తీసుకొని పైన పఫ్ పెట్టించుకుందాము అని చెప్పేసి చాలామంది ఓన్లీ ఫ్రంట్ ఒక్కటే వేపించుకుంటారనమాట. వీళ్ళు హ్యాండ్స్కి కూడా వర్క్ కావాలి అని చెప్పేసి అయితే అన్నారు. సరే ఇంకా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడే కరెంట్ వచ్చింది కాబట్టి 2 మిషన్స్ అయితే ఆన్ చేయాలి. కరెంటు రానంతసేపు మిషన్స్ ఆన్ చేయలేదు, ఎందుకంటే ఇన్వర్టర్ నిన్న నైట్ కూడా కరెంట్ పోయింది. ఇన్వర్టర్ది కనెక్షన్ కొంచెం ఇంటి దగ్గరికి ఫ్యాన్కి ఇప్పించాను అనమాట. సో కాబట్టి మాకు ఆ ఫ్యాన్ యూజ్ చేసామంటే కరెంట్ తగ్గుతుంది, మళ్ళీ కరెంట్ వచ్చేంత వరకు బ్యాటరీ అయిపోతుంది, ఫ్యాన్ కూడా పనిచేయదని చెప్పేసి నేను ఆఫ్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి క్లిప్స్ పెట్టేసి స్టార్ట్ చేసేసేయడమే. మొన్న ఎవరో కామెంట్ చేశారు నాకు, రికోమా మిషన్ బెస్ట్ మిషన్ అక్క మీరు చెప్పినట్టుగా, దాని తర్వాత వచ్చేసి HSW best, SSW 5G చాలా బాగుందంట. సో ఎవరైనా మిషన్స్ తీసుకోవాలంటే ఒకసారి సెర్చ్ చేయండి. ఏమంటే రికోమా మిషన్కి అయితే బడ్జెట్ ఎక్కువ పెట్టాలా, కానీ బ్రాండెడ్ మిషన్ అనమాట. ప్రాబ్లమ్స్ రావు, ఫినిషింగ్ బాగుంటుంది, ఎంత హెవీ వర్క్ వేసినా ఏ ప్రాబ్లమ్స్ రావు. కొంచెం మనం బడ్జెట్ అంత పెట్టుకోలేము అనుకుంటే దాని తర్వాత ఏది బాగుంది అన్నది మీరు సెర్చ్ చేసుకోండి. పర్సనల్గా సెర్చ్ చేసుకున్న తర్వాత ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుంది అన్నది మీరు తీసుకోవచ్చు. అలాగే చాలామంది వచ్చేసి రోలింగ్ మిషన్ గురించి అడుగుతున్నారు. సో నేను అప్పుడు పెట్టిన వీడియో ఇప్పుడు చూస్తున్నట్టుగా ఉన్నారు, అందరూ రోలింగ్ మిషన్ గురించి అడుగుతూ ఉన్నారనమాట. మేము తీసుకుంటాము, ఎంత చెప్పారు రేట్ అని. ఆల్రెడీ రోలింగ్ మిషన్ సేల్ అయిపోయింది, వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసేసారు. అలాగే రోలింగ్ మిషన్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ అయితే ఇక్కడ నందికొట్కూరులో కూడా నేను మీకు ట్రైనింగ్ అయితే ఇస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇక్కడ నంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి మీరు కాల్ చేసి ట్రైనింగ్ గురించి మాత్రం మాట్లాడాలి అంటే మాట్లాడొచ్చు. సో మిగతా డౌట్స్ ఏవైనా ఉంటే మాత్రం దయచేసి ఏవి కాల్ చేయొద్దు. ట్రైనింగ్కి సంబంధించి మాట్లాడాలనుకుంటే కాల్ చేయండి. అలాగే మగ్గం మంచాలు, చీరల కుచ్చుల మిషన్స్ ఇవి కావాలన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సండే రోజు హాలిడే ఉంటుంది. మార్నింగ్ 10 to evening 6 వరకు అయితే మీకు మెసేజెస్కి కాల్స్కి రిప్లై ఇవ్వబడుతుంది. కాల్స్ ఎక్కువ చేయొద్దు, మ్యాక్సిమం మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా. ఇంకా ఈ మిషన్లోనూ ఆ మిషన్లోనూ డిజైన్స్ రెండు కూడా స్టార్ట్ చేసేసాను. జగన్ వచ్చాడు, జగన్ని కూర్చోబెట్టేసి నేనైతే ఇంటికి వెళ్తున్నాను. ఇంటికి వెళ్ళి వంట చేయాలి. సో ఒకసారికి కుచ్చులకు మెటీరియల్స్ తీసాను, కానీ చిన్న సైజ్ మెటీరియల్స్ తీయడం మర్చిపోయాను అనమాట. అవి తీయమని చెప్తే ఇక్కడ ఎంచి మరీ తీస్తున్నాడు అనమాట ఒకటొకటి.
మేము మామూలుగా 45 కుచ్చులు వేస్తామండి. 45 కుచ్చులు వేసామంటే నిండుగా వస్తుంది. సో, ఎందుకు ఊరికే వేస్ట్ అవ్వడం అని 45 ఎంచుతున్నాడు అనమాట. నేనైతే కనుక 5, 5 ఎంచుతాను. వీళ్ళు ఒకటొకటి ఎంచుతున్నారు. ఇంకా నేను ఇంటికి వచ్చేసి 2 కుక్కర్లలోనూ వంటకు పెట్టేశాను అనమాట. ఒక దానిలో పప్పు బేళ్ళకు పెట్టాను, ఒక దానిలో వచ్చేసి సాంబార్ బేళ్ళకు పెట్టాను అనమాట. సాంబార్ చేద్దామని చెప్పేసి. తులసి టమోటా చారు తినదు, సాంబార్ అయితే తింటది. అందుకని చెప్పేసి తన కోసం సాంబారు. సాంబార్ అంటే సాంబారే కానీ ఇందులో ఏమి ఏమంటారు వెజిటబుల్స్ అయితే ఏమీ లేవన్నమాట. ఇంకా ఉల్లిగడ్డ కారం చేసింది ఉండిందనమాట. ఇది కొంచెం ఆయిల్లో వేయించామంటే ఎర్రపప్పు ఉల్లిగడ్డ కారం సూపర్గా ఉంటుంది. ఈ సంవత్సరం మేము ఇంకా చిగురు పప్పే తినలేదు. మాకు నందికొట్కూరులో అసలు చిగురు అన్నది దొరకనే దొరకదనమాట. మనకు పల్లెటూర్లలో అయితే కనుక ఇండ్ల పక్కలలో లేదంటే చిగురు కోసుకొని తీసుకొస్తారు. మాకైతే ఊరి దగ్గర ఉన్నప్పుడు కూలోళ్ళు తీసుకొచ్చేవాళ్ళు. మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత చిగురు బాగా కరువైపోయింది. ఈసారి మేము చిగురు పప్పే తినలేదు. కర్నూలులో మా అమ్మ వాళ్ళ మేలు, రైతు బజార్లో దొరుకుతుందంట అండి. ఇంకోటి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కింద అమ్మడానికి వస్తారంట. వాళ్ళు రెండు రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వస్తారంట. అమ్మ ఎప్పుడు ఈ మధ్య చిగురు తీసుకున్నా చిగురు పప్పు చేసినా అని చెప్తుంటుంది అనమాట. నేనేమో తినలేకపోతున్నా, అందుకే నార్మల్గా ఎర్రపప్పు చేసేసాను. ఇంకా అలాగే జగన్ ఇంటికి వచ్చాడనమాట. తనకి అన్నం పెట్టేశాను, తనైతే భోంచేస్తున్నాడు. సో తను తినేలోపు ఇంకా మామిడి పండు అన్న కట్ చేద్దామని కట్ చేసినాను. మొన్న అయితే వేరే చోట తీసుకొచ్చినామండి. 2 కేజీలు వచ్చేసి 130 రూపాయలు తీసుకున్నారు. అసలు పండ్లు అయితే తీయగానే లేవన్నమాట. 200 రూపాయలు బొక్క మాకు 260 రూపాయలు. పండ్లు బాగుంటాయిలే అని చెప్పేసి తీసుకున్నా. ఈ పండ్లు ఎట్లా ఏవి బాగుంటాయో ఎట్లా చూసి తీసుకోవాలో అర్థం కాదు. తెలిసిన వాళ్ళు అయితే కనుక మంచిగా తీసుకుంటారు. అందులోనూ మేము నైట్ వెళ్ళాము. నైట్ వెళ్ళటం వల్ల కనుక్కోలేకపోయామన్నమాట. ఇంకా తర్వాత నేను కూడా భోంచేసేస్తున్నాను. భోంచేసేసి నేను షాప్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా తర్వాత 5:30కి అట్లా జగన్కి ఫోన్ చేస్తే తను కూడా వచ్చాడనమాట షాప్ దగ్గరికి. కొన్ని బ్లౌజెస్ అవి కట్ చేసేటివి ఉన్నాయండి, అవి ఫాల్స్లోకి ఇచ్చి పంపించాలి. ఎండ ఎక్కువ ఉండటం వల్ల కడుపులో మంట బీభత్సంగా అవుతుంది, వేడికి తట్టుకోలేకపోతున్నాం అనమాట. సో అందుకని చెప్పేసి ఏమైనా కూల్ డ్రింక్ తీసుకురాపో అని చెప్పాను. నన్నారైతే మాకు ఇక్కడ బాగుంటుంది అనమాట. సో నన్నార్ తీసుకొని రమ్మని చెప్పాను, తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. ఇక్కడ వచ్చేసి నేను శారీలో బ్లౌజెస్ కట్ చేసి ఇవి ఈరోజు ఖచ్చితంగా స్టిచ్చింగ్కి పంపించాలి. ఇంకా మిగతా వచ్చేసి ఫాల్స్లో పంపించాలి. కొన్ని చీరలకి కుచ్చులు వేపించాలి, కుచ్చులకు కూడా వచ్చినాయి అన్నమాట. అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఫ్యాన్ అయితే అసలు ఎండల కాలము ఎంత గట్టిగా తిరిగినా గాలే తగలదండి ఫ్యాన్ దగ్గర ఉంటే తప్ప. ఏం ప్రాబ్లము ఏమో నాకు అర్థం కాదు. మళ్ళీ నార్మల్ టైంలో అయితే మనం ఫ్యాన్ వేసుకున్నామంటే యామూలకున్నా చలి పెడుతున్నట్టుగానే అనిపిస్తుంది అనమాట. ఎండల కాలం ఇట్లా అనిపిస్తుందా లేకుంటే.
చలికాలం ఇట్లా అనిపిస్తుంది నాకైతే. ఈ శారీ వచ్చేసి చాలా బాగుందండి, వైలెట్ కలరు, మనకు లైట్ వెయిట్లో వస్తుంది. శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చాయి. శారీ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది నాకు. ఇది వచ్చేసి బ్యాక్ ఏమంటారు, కింద స్మాల్ బార్డర్, మధ్యలో మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక బార్డర్ వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇంకా పొద్దున పెట్టాను కదా ఒక బ్లౌజ్ బేబీదని, అది చూడండి పికాక్స్. ఈ బ్లౌజ్లో థ్రెడ్ ఇరుక్కొని మామూలుగా కష్టపడలేదు, చాలాసేపు ట్రై చేశాను. తర్వాత ట్రై చేసేసరికి మా జగన్ జ్యూస్ అయితే తీసుకొని వచ్చాడనమాట. ఇంకా నెక్స్ట్ జ్యూస్ తాగడమే. సో 2 నన్నారి, ఒకటి మిక్స్డ్ ఫ్రూట్, ఒకటి బాదం పాలు తీసుకొచ్చాడనమాట. నేనైతే నన్నారి ఫేవరెట్, నన్నారి నాకు చాలా ఇష్టము. ఇంకా బాదం పాలు కూడా ఓ మోస్తరుగా తాగుతా, కానీ ఇంకా మిక్స్డ్ ఫ్రూట్ అయితే అస్సలు తాగను అనమాట. సో నేను గ్లాసులు ఇస్తారులే అనుకున్నా, వీళ్ళు గ్లాసులు ఇవ్వలేదు, ఇలా ప్యాకెట్స్ ఇచ్చారనమాట. ఈ ప్యాకెట్ కొరికి తాగితే ఎంత ప్లాస్టిక్ స్మెల్ వస్తుంది, గ్లాసులు అయితే లేవు, అందుకని చెప్పేసి అట్లనే తాగుతున్నాం అనమాట. షాప్లో గ్లాసులు ప్లేట్లు పెడదాం అనుకుంటా, పెడతా కానీ అసలు గుర్తుకే ఉండదు, మళ్ళీ అన్న చోట పడేస్తూ ఉంటాం అనమాట. సో ఇట్లా ఈరోజు వ్లాగ్ అనమాట. మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చేసి ఇంటి దగ్గర దీపం అయితే వెలిగించేసాను అనమాట. సాయంత్రం దీపం వెలిగించి మళ్ళీ షాప్ దగ్గరకు వచ్చాను. ఇంకా బ్లౌజ్ చూపిస్తాను చూడండి, కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా వచ్చింది కదా. ఈ జరీ అన్నది ఎంత నిండుగా వచ్చిందంటే మగ్గం వర్క్లో వచ్చినట్టుగా వచ్చింది. ఇంకా పికాక్స్కి అయితే అది ఎందుకో లోడింగ్ వేయలేదండి, అక్కడ డిజైన్ తయారు చేసే వాళ్ళు అక్కడ గ్యాప్ ఇచ్చారనమాట. నేను చిన్నగా వస్తుంది అనుకున్న పికాక్ ఎంత పెద్దగా వచ్చింది చూడండి. ఇంత పెద్దగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, నేను చిన్నగా వస్తుందిలే అనుకున్నా. కానీ ఆ మధ్యలో గ్యాప్స్ ఇచ్చాడు, అవి అన్నిసార్లు మేము ఫార్వర్డ్ బై చేసినా కూడా రాలేదు అక్కడ. అది తయారు చేయడమే అట్లా తయారు చేశారనమాట. సో బాయ్ అండి, మరొక మంచి